Make My Baby Genius School.
ఇక్కడ చేసినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులకు, మేక్ my baby genius యాజమాన్యంకు భవిష్యత్ తరాలను విలువలతో కూడిన విధంగా తీర్చిదిద్దాలని అక్కడ ఉంది క్యాంపస్, ఇక్కడ లేదు. పేరెంట్స్ మీటింగ్ అని తెలుసుకొని ఇన్విటేషన్ లేకపోయినా పేరెంట్స్ మీటింగ్ వచ్చి సార్ని పరిచయం చేసుకొని తర్వాత సిక్స్త్ క్లాస్ ఇక్కడికి వదిలానండి. నా బాబు ఫిఫ్త్ క్లాస్ అయిపోయినప్పటికీ తెలుగు english చదవడానికి కూడా రాదండి. యాక్చువల్గా మన ఊర్లో english మీడియం english మీడియం అంటున్నాము. మనకు యాక్చువల్గా తెలుగు కన్నతల్లితో సమానం. ఇప్పుడు సవితల్లిని తెచ్చి పెట్టారు మన పక్కలో. అందరూ చాలా వరకు చాలామంది తెలుగు చదవడం రాదండి ఇంతవరకు. తల్లిని ప్రేమించలేని వాడు పిన్నమ్మను అక్కను బామ్మను ప్రేమిస్తాడండి. మొట్టమొదటిగా తెలుగులో అనర్గళంగా చదవడం, రాయడం, మాట్లాడడం వచ్చిన వారికి ఎనీ లాంగ్వేజెస్ ఈజీ అయిపోతుంది అనేది నా ఒక అభిప్రాయం. తర్వాత సార్తో పరిచయం అయ్యి ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత సార్ కట్టుకున్న పిచ్చి నాకు అంటుకుంది, ఎందుకు ఎడ్యుకేషన్ ఇలా అవుతుంది, సరే వెళ్దాం అని మొన్న రీసెంట్గా మా ఊర్లోనే ఒక స్కూల్కి వెళ్ళాను ఇన్విజిలేటర్గా. ఫ్రెండ్స్ ఉన్నారు టీచర్లు, క్యాజువల్గా మాట్లాడుతుంటే ఫిఫ్త్ క్లాస్ లెసన్ అయిపోయింది. ఫిఫ్త్ క్లాస్ మొత్తం సబ్జెక్ట్స్ చేశారు. మేడం పిలిచి తెలుగు మేడం పిలిచారు. మేడం ఏం చెప్తున్నారు మేడం అంటే, సార్ సిలబస్ అయిపోయింది, రివిజన్ చేపిస్తున్నాము అన్నారు. ఒక అబ్బాయి చెప్పి టెక్స్ట్ బుక్ ఇచ్చి చదవమన్నాను, చదవలేకపోయాడు పిల్లాడు. ఏం మేడం పరిస్థితి అంటే, మాకు టైం ఉందా సార్, సిలబస్ అయిపోతుండాలా అన్నారు. మేడం మీరు సిలబస్ కట్ చేశారు, పిల్లవాడికి చదివేది రానప్పుడు మీరు ఎంత తొందరగా సిలబస్ చేస్తే ఏంటి ప్రయోజనం? మీరు ఎగ్జామ్ పెట్టినా పెట్టకుండా వాళ్ళు పాస్ అయినా కాకుండా ఫర్దర్ క్లాస్ ప్రమోట్ అవుతూ వెళ్ళిపోతూ ఉంటారు, first class, second class, third class అలాగా.
భోజనాలు వచ్చినాయమ్మా? భోజనాలు వచ్చేస్తుంటే సర్ది పెట్టుకోండి నాన్న.
చదివేది రానప్పుడు ఎన్ని క్లాసులు రాస్తే ఏంటి ప్రయోజనం అని ఒకటే క్వశ్చన్ వేశారు. వాళ్ళ నుంచి సమాధానం లేదు.
రెడీ చేసుకున్నారా?
తర్వాత ఏం సార్ మీరు ఇలా మాట్లాడుతున్నారు, మీ బాబు ఇప్పుడు ఇంతకుముందు ఇక్కడ చదివాడు కదా, అప్పుడు చదివించడం బాగుంది అంది. మేడం అప్పుడు ఇలాగే ఉంది, ఇప్పుడు ఇలాగే ఉంది, కానీ ఇప్పుడు మా మా బాబు వేరే దగ్గర చదువుతున్నాడు, మీరు ఏ బుక్ ఇచ్చినా మా వాడు చదవగలడు, మీ స్కూల్లో చదవగలరా అని అడిగాను. అక్కడి నుంచి కూడా సమాధానం లేదు. ఆ విధంగా ఈ స్కూల్ ఈ స్కూల్కు నాకు విడదీయలేని అనుబంధం ఏర్పడింది సార్తో కూడా. ఇంకొక విషయం, పేరెంట్స్కి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. సాధారణంగా పేరెంట్స్ ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ఇప్పుడు చెప్పేది, రీసెంట్గా మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాను, ఒక స్కూల్ హెడ్ మాస్టర్ బాగా వచ్చాడు హాలిడేస్ మొన్న సెలవుల్లో. మాట్లాడుతుంటే భయపడుతున్నాడు, వాళ్ళ నాన్న మాట్లాడుతున్నా భయపడుతున్నాడు. నేను కూర్చోంటే వెళ్ళిపోయిన తర్వాత ఏం సార్ అలా అన్నాడు అంటే, ఎందుకో వాడు చిన్నప్పటి నన్ను చూస్తే భయం అన్నాడు. అంటే అది పెంపకం వల్ల వచ్చిందో ఇంకో రకంగా వచ్చిందో నాకైతే తెలియదు. కానీ నేను అబ్జర్వ్ చేసిన విషయం అంటే, ఎంతమంది పిల్లలు మీ దగ్గర అంటే తల్లిదండ్రుల దగ్గర భయపడకుండా మాట్లాడగలరు అనేది మీకు మీరు క్వశ్చన్ చేసుకుంటే మన పిల్లల ఎదుగుదల ఎలా ఉందో మనకే తెలిసిపోతుంది. ఇంకోటి చెప్పాల్సిన అవసరం లేదు. మనతో మన పిల్లలు ప్రేమగా ఫ్రీగా మాట్లాడలేనప్పుడు స్కూల్లో టీచర్లతో కానివ్వండి, బయట ఫ్రెండ్స్తో కానివ్వండి, బంధువులతో కానివ్వండి, ఎవరు ఫ్రీగా ఉండలేరు. స్కూల్లో ఏం జరుగుతుంది, సమాజంలో ఏం జరుగుతుంది, ఇంటికి వచ్చేటప్పుడు ఏం జరుగుతుంది, ఎవరు ఏం మాట్లాడుతున్నారో మనకు ఫ్రీగా ఎక్స్ప్లెయిన్ చేయలేరు. వాళ్ళకు భయం ఏమి, చదివిన విషయం తప్ప రైటా, కొన్ని నేను తప్పు చేస్తే కొడతాడేమో, ఇలాంటి భయాలు ఉంటాయి. మనం ఎప్పుడైతే మన పిల్లలతో ఫ్రీగా ఉంటామో వాళ్ళు తప్పు చదివితే మనం చెప్పచ్చు. పుట్టుకతో ఎవరు జీనియస్ కాదండి, అందరూ నేర్చుకొని పైకి వచ్చిన వాళ్ళమే. మన పిల్లలని స్కూల్లో పంపిస్తున్నది కూడా నేర్చుకోవడానికే, నేర్చుకొని ఏదో సాధించేయమని కాదు. ఫస్ట్ నేర్చుకోవాలి. ఆ నేర్చుకునేది కరెక్టా కాదా అని మనము మన పిల్లల్ని మనం చూసుకోకపోతే స్కూల్ మీద ఎంతసేపు బాధ్యత వహించినా కూడా తప్పేనండి. స్కూల్లో ఉన్నంత వరకు వాళ్ళ బాధ్యత వాళ్ళు నిర్వహిస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఈరోజు స్కూల్లో ఏం జరిగింది, ఏం చెప్పారు, నువ్వేం నేర్చుకున్నావు, పిల్లలు ఏమైనా తప్పు చెప్తే ఇది ఇలా కాదు ఇలా చదవాలని మనం కూడా చెప్పగలిగితే మన పిల్లలు ఇంకొంచెం అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని నా ఒక అభిప్రాయం. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి మళ్ళీ ఒకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ thank you sir.
మీ చిన్నారులను కూడా అలాగే తీర్చిదిద్దుకోవాలని అనుకుంటున్నారా? వెంటనే సంప్రదించండి Make My Baby Genius School, Tirupati, triple eight six eight triple zero nine five.